ఆంధ్రకవి ధూర్జటి పల్కుల కేల కల్గెనో అతులిత మాధురీ మహిమ. ఆ తెలిసిన్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోధిత సుధార సధారల గ్రోలుటంజుమీ. ఇది ఆ పద్యం. ఈ పద్యం ఒక ఇద్దరు వ్యక్తులు ఇంకొక మూడో ఆయన గురించి చెప్పిందనమాట. ఇక్కడ ఉన్న ఇద్దరు ఇంకొక మూడో ఆయన గురించి చెప్తున్నారు. ఇంతకీ ఆ మొట్టమొదట ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరెవరైనా చెప్పగలరా? శ్రీకృష్ణదేవరాయలు, తెనాలి రామకృష్ణ గారు. సంతోషం, అమ్మయ్య. ఎవరు కొంతమంది సాహిత్యం చచ్చిపోతుంది, అయ్యయ్యో ఏదో అయిపోతుంది అనుకుంటారు, ఏం అవ్వలేదు, ఇన్ని రూపాల్లో బతికుంది, ఎంతమంది చెప్పారో సంతోషం. సరే, వీళ్ళిద్దరూ ఎవరి గురించి